ఈరోజు వారు మాట్లాడిన మాటలు ఒక రేవంత్ రెడ్డి మాట్లాడంటే ఏదైనా ఒప్పుకోవచ్చు, కానీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన సంగతి మర్చిపోతా ఉన్నాడు. గుర్తు చేసుకోవాలి అప్పుడప్పుడు, నేను ముఖ్యమంత్రి అని చెప్పి గుర్తు చేసుకుంటే బాగుంటుందేమో అనిపిస్తా ఉంది. ఏం మాటలు అవి? నేను మాట్లాడిన మాటలు ఒక ఫుట్పాత్ గల అంటే మన దగ్గర తెలంగాణలో ఏమంటారు, హైదరాబాద్ భాషలో సడక్ చాప్ గారి మాటలు అంటారు వీటిని, లోఫర్ మాటలు అంటారు వీటిని, లవంగా మాటలు అంటారు వీటిని. అవన్నీ ఎవరు ముఖ్యమంత్రి కావద్దని మా బాధ్యత, మా బాధ. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టే మా బాధ. ఈరోజు ముఖ్యమంత్రి గారిని గుర్తు తెచ్చుకోయా అని చెప్తా ఉన్నాం మేము. ఈరోజు నువ్వు ఒక బాధ్యత గల పదవిలో ఉన్నావు, హుందాగా ఉండాలా, ఒక బ్రాడర్ ప్రాస్పెక్టివ్స్ ఉండాలా. జనరల్గా ఏదైనా గొడవ అయితే ఏదైనా అవుతాయి, కొన్ని సందర్భాల్లో అవుతాయి, కొన్ని కొన్ని ఓవర్ఫ్లోలు అయిపోతాయి, కొన్ని మిస్టేక్స్ అయితే గొడవలు అవుతాయి. అక్కడ తరపు ఇక్కడ తరపున పెద్ద మనిషి గల బాధ్యత గల వ్యక్తి ఏం చేయాలా? అరే అయ్యింది అయిపోయింది, మన హైదరాబాద్ నగరం బాగుండాలా, బాధ్యత గల పదవులు ఉన్నప్పుడు మనం కలిసి ఉండాలా, ఏమంటే చూసుకొని మాట్లాడుకోవాలా, చర్చించుకోవాలా, ఒక పద్ధతి ప్రకారం పోవాలనాలి. కానీ ఇంత దిగజారుడా అసలు పొంతన లేదు. శ్రీధర్ బాబు గారు మీరు మీరు కొట్లాడుకుంటూ అంటారు, పొన్నం ప్రభాకర్ గారు సమాధానం ఏమి ఉండదు, ఒక్కో మంత్రి ఇంకోటి మాట్లాడతారు, నేను ముఖ్యమంత్రి వచ్చేసి మావాడు అంటారు. ఏంది ఇది? ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది? ఏం పరిపాలన సాగుతూ ఉంది?